నమస్తే, welcome to Ayodhya special focus. భారతీయత ఉట్టిపడే శిల్పాలు, సంస్కృతిని చాటి చెప్పే చిహ్నాలు, పసిడి వన్నెలు విరజిమ్మే కళాకృతులు అయోధ్య ద్వారాలు, మేడ్ ఇన్ హైదరాబాద్. ఈ మాట వింటేనే మనసు పులకించిపోతోంది కదా. అయోధ్యపురానికి గుమ్మాలు తయారు చేసే భాగ్యం మన భాగ్యనగరానికి దక్కిందనే మాట ఎంత ఆనందంగా ఉందో కదా. మరి అవి తయారు చేసిందెవరు, ఎక్కడ చేశారు, ఎంతమంది చేశారు, ఎలా చేశారు, చిరకాలం నిలిచిపోయే ఆ ద్వారాల కథేంటో ఓసారి చూద్దామా? అయోధ్య రామాలయం ఎన్నో ఏళ్ల నిరీక్షణ తరువాత నిర్మిస్తోన్న దేవాలయం. నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందా అని దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ప్రాణ ప్రతిష్టకు శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. ఆలయమంతా ఒకెత్తైతే రామయ్యకు తలుపులు ఒక ఎత్తు. అవన్నీ సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని అనురాధ టింబర్ డిపోలో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్నాయి. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ప్రధాన ద్వారాలు చేసింది కూడా వాళ్లే. అయోధ్యలో రామాలయానికి ప్రధాన ద్వారంతో పాటు ఇతర ద్వారాలను రూపొందించే అరుదైన అవకాశాన్ని హైదరాబాద్ కు చెందిన అనురాధ టింబర్ ఎస్టేట్ నిర్వాహకులు సొంతం చేసుకున్నారు. ఇతర కంపెనీలు వాటి తయారీకి ముందుకొచ్చిన యాదాద్రి ఆలయ ద్వారాల తయారీ, వాటి నాణ్యత, ఇంకొన్ని అంశాలు వాళ్లకు కలిసొచ్చాయి. అయోధ్య ట్రస్ట్ ఆదేశాల మేరకు వారిచ్చిన డిజైన్ల ప్రకారం ద్వారాల పనులు ప్రారంభించారు. కన్యాకుమారికి చెందిన శిల్పుల బృందం మహారాష్ట్రలోని బల్షార్షా నుంచి తెప్పించిన ప్రత్యేక టేకుతో వీటిని తయారు చేస్తున్నారు.
వచ్చింది. శ్రీరాములు వారికి ఈ కట్టబోయే మందిరం ఎలా ఉంటుంది అనే దాన్ని మోడల్ తయారు చేసి ఇమ్మని మమ్మల్ని శ్రీ చంపత్రాయ్ గారు ఆదేశించారు. వారికి మేము వుడ్లో అంటే చాలా చిన్న సైజులో ఒక 4 feet width, 8 feet height, 5 feet ఎత్తులో గుడి, ఇప్పుడు కట్టే గుడి ఎలా ఉండబోతుంది అనేది మేము కలపలో తయారు చేసి అక్కడ శ్రీరామనవమికి ప్రతిష్ఠ చేశాము. అది బాగా పేరు వచ్చింది. ఆ తర్వాత మమ్మల్ని రొటీన్ ప్రాసెస్లో ఇండియాలో ఉన్న బెస్ట్ కార్వింగ్ టీమ్స్ ఎవరున్నారో ఆ మందిరంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇంజనీర్ల దగ్గర నుంచి అందరూ కూడా whoever is involved దేశంలో ఉన్న బెస్ట్ వాళ్ళని ఐడెంటిఫై చేసి చేస్తున్నారు. అలా ఆ సెలక్షన్ ప్రాసెస్లో మా కంపెనీని వాళ్ళు ఐడెంటిఫై చేసి గుడికి కావలసిన తలుపులు చేయవలసిన బాధ్యత మొత్తం మా మీద పెట్టారు.
దేవాలయ ఆర్కిటెక్చర్లో మూడు రకాల శైలులుంటారు. అందులో ఒకటి నగారా శైలి, రెండోది ద్రవిడ శైలి, మూడోది వేసారి శైలి.
సుమారుగా 10
అయోధ్య శైలి నగారా శైలి అంటే పూర్తిగా ఉత్తర భారతదేశ సంస్కృతికి దగ్గరగా ఉంటుంది. తలుపులను పూర్తిగా ఈ కాన్సెప్ట్తోనే చేయించారు. ఈ శైలి గుప్తుల కాలంలో 3వ శతాబ్దంలో ప్రారంభమై ముస్లింల ఆగమనం వరకు కొనసాగింది.
చుట్టుపక్కల మండపాలకు సంబంధించిన తలుపులు సుమారుగా 18 మెయిన్ డోర్లు, అవి రేపొద్దున, రేపంటే జనవరిలో ఓపెనింగ్కి కావాల్సిన తలుపులు మొత్తం సిద్ధం చేసేసాము.
ఇంకో 2 రోజుల్లో. ఓకే.
అవి పూర్తిగా నగారా శైలి, అంటే 3 శైలీలు ఉంటాయి దేవాలయ ఆర్కిటెక్చర్లో. ఒకటి ద్రవిడ శైలి, మన సౌత్ ఇండియా అంతా అదే ఉంటుంది. వేసారి శైలి, ఒరిస్సా, కోణార్క్ దేవాలయాలన్నీ అవి. మూడోది నగారా, నార్త్ ఇండియా, ఉత్తరప్రదేశ్ అంతా కూడా నగారా స్టైల్లో జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇది నగారా స్టైల్లో ఉందా?
ఈ అయోధ్య గుడి నగారా స్టైల్లో తయారవుతుంది. ఈ నగారా శైలిలోనే మా తలుపులు కూడా అదే డిజైను. చంద్రశేఖర్ సోంపుర, ఆశిష్ సోంపుర ఆర్కిటెక్ట్లు ఎన్నో సంవత్సరాల క్రితమే వాళ్ళు అన్నీ గీసి రెడీ చేసి పెట్టారు. మాకు అవి అప్పచెప్పి మళ్ళీ దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసి అదే కార్వింగ్ని మేము చెక్కిచ్చి గుడి లోపల పెట్టాము.
ద్వారాల కోసం సుమారు 60 మంది 24 గంటలు పనిచేస్తున్నారు. యాదాద్రికి పనిచేసిన టీమే ఇక్కడ పనిచేస్తోంది. అందరూ ట్రెడిషనల్ వర్కర్లు. అందరికీ ఎన్నో గుళ్లకు తలుపులు చేసిన అనుభవం ఉంది. అయోధ్యకు వాడిన టేక్ మొత్తం బలార్షా టేక్. అందులో ప్రతి పీస్ హైయెస్ట్ క్వాలిటీ ఉన్నదే సెలెక్ట్ చేశారు. ఒక్క డోర్ కి కూడా మేకు గాని, స్టీల్ గాని, రివిట్లు గాని వాడలేదు. పురాతన ఆధునిక పద్ధతుల మేళవింపుతో చేశారు. Modern cum traditional carving. తలుపులు ద్వారాల వర్కంతా అక్కడే జరుగుతోంది. గర్భగుడి తలుపులు మయూరం కాన్సెప్ట్ లో చేస్తున్నారు. మొత్తం 118 ద్వారాలుంటాయి. 18 ద్వారాలకు బంగారు తాపడం జరుగుతోంది. 8 అడుగుల ఎత్తు, 12 అడుగుల వెడల్పుతో ప్రధాన ద్వారం ఉంటుంది. దీనికి 4 ప్యానెళ్లుంటాయి. 118 ద్వారాల పనులు పూర్తి కావస్తున్నాయి. వీటిలో ప్రధాన ద్వారంతో పాటు మరో 18 ద్వారాలకు బంగారు పూత పూశారు. ఇవి కాక మరో 200 నుంచి 300 తలుపులు చేస్తున్నారు. అన్ని ద్వారాలకు స్టీల్, ఇనుము వాడకుండా కేవలం టేకుతోనే రూపొందిస్తున్నారు. వీటి పనులకు మరో ఏడాదిలోగా పూర్తి కావస్తున్నాయి. ఇప్పటికే పూర్తయిన ద్వారాలను 2024 జనవరి 1న బిగించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయోధ్య ప్రధాన ద్వారం ఎంతో విశిష్టమైంది. ఫోల్డ్ చేస్తే మడతబడుతుంది. మూయగానే మయూరం పురివిప్పునట్టుగా ఉంటుంది. మిగతావి ఏనుగులు, కమలం, దేవతామూర్తులను చెక్కారు. రామమందిర నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అటువంటి రామమందిరానికి గర్భగుడి, ఆలయ వెలుపలి ద్వారాలను తయారు చేసే అరుదైన అవకాశం దక్కించుకున్నారు మన హైదరాబాదీలు. ఇంత గొప్ప కార్యాలయానికి Hyderabad based Anuradha timber international depot lucky chance కొట్టేసింది. అసలు ఈ అవకాశం ఎలా వచ్చింది? ఎలాంటి కళారూపాలని ద్వారాల్లో ప్రతిబింబించే విధంగా తీర్చిదిద్దారు? పూర్తి వివరాలు ఆ సంస్థ ఎండి శరత్ కుమార్తో మా ప్రతినిధి రాధిక అందజేస్తారు.
భారతదేశంలోని హిందువులంతా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న రామ మందిర నిర్మాణం తుది దశకు చేరుకుంది. అయితే ఈ రామ మందిర నిర్మాణానికి ఉపయోగించే ప్రతి ఒక్కటి ఎంతో ప్రముఖంగా కనిపిస్తుంది. ఆ ప్రాముఖ్యత కలిగిన రామ మందిర ద్వారాలను హైదరాబాద్లోని మన హైదరాబాదీలు తయారు చేస్తున్నారు. ఆ తయారీ ఏ విధంగా సాగింది, దాని ప్రాముఖ్యత ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు మాట్లాడడానికి చదలవాడ శరత్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇంత అరుదైన అవకాశాన్ని, అంటే రామ మందిరం అంటేనే భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి, మీరు ఇంత గొప్ప ఆపర్చునిటీ ఎట్లా దక్కించుకున్నారు?
శ్రీ రామ జన్మభూమి మందిరం అయోధ్యలో ఉన్న ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్లో అన్ని తలుపుల్ని మమ్మల్ని చేయమని చెప్పి Tata Consultancy, Larsen and Toubro, Ayodhya Trust వీళ్ళందరూ కలిసి మాకు ఇంట్రెస్ట్ చేశారు. ఇప్పుడు మేము రేపు ప్రాణ ప్రతిష్టకి సంబంధించిన పనులన్నీ పూర్తిగా వచ్చిన తుది చివరిలో అంకంలో ఉంది. 31వ తారీఖుకి మేము పర్మనెంట్గా తలుపులు ఫిక్స్ చేసేయటం అనే యాక్టివిటీ చేయబోతున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇండియా వైడ్ ట్రస్టు, మళ్ళీ ఎల్ఎన్టీ, టాటా వీళ్ళందరూ కూడా ఆ మందిరంలో ఉన్న ప్రతి కళాఖండం కానీ ప్రతి ఏదైనా కూడా ఇండియాలో ఉన్న బెస్ట్ ఎవరైతే ఇంజనీర్లు కానీ అందరూ బెస్ట్ ఎవరున్నారో వాళ్ళని వెతికి సెలెక్ట్ చేసి పనిస్తున్నారు. అట్లాగే వాళ్ళ దృష్టిలో మేము పడ్డాము. భగవంతుడు మాకు ఇచ్చిన అవకాశం, మేము సెలెక్ట్ చేయబడ్డాము, అందుకని మేము చేస్తున్నాము.
రైట్. భారతదేశంలోనే టింబర్ డిపోలకు సంబంధించి లేకపోతే ఈ ఆర్కిటెక్ట్ తెలిసిన వాళ్ళకి సంబంధించి అనేక కంపెనీలు ఉన్నాయి. కానీ ఇంత గొప్ప అవకాశం ఎలా దక్కించుకున్నారు? అండ్ మోర్ ఓవర్ మీరు ఇక్కడ telangana లో ఇంతకు ముందు చేసిన ఇట్లాంటి ఆర్కిటెక్ట్ ఎక్కడెక్కడ చేశారు?
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వాదం వల్ల ఈ ఆర్డర్ వచ్చింది అనుకుంటున్నాము. యాదాద్రి గుడి కట్టేటప్పుడు మమ్మల్ని పిలిచి దానికి కావాల్సిన తలుపులు మొత్తం చేయమన్నారు. ఆ తలుపులన్నీ కూడా ఫైనెస్ట్ క్వాలిటీ వుడ్తో చేశాము. అట్లాగే అతి మంచి కార్వింగ్లన్నీ చేశాము ఆ గుడి లోపల. దాంతో మాకు బాగా పేరు వచ్చింది. ఆ తర్వాత శ్రీ అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి విగ్రహం ఒకటి చేశాము. మళ్ళీ ఇప్పుడు శ్రీరామ్ పరివారం ఒకటి చేస్తున్నాము. ఇట్లా కంటిన్యూగా మేము ప్రాజెక్టులు చేయటం మొదలుపెట్టాక మాకు ఇటువంటి కార్యక్రమాల్లో మంచి అనుభవం ఉందని మమ్మల్ని సెలెక్ట్ చేస్తున్నారు.
రైట్. మీరు మొత్తం రామ మందిరానికి సంబంధించి ఎన్ని తలుపులని మీరు తయారు చేయటం జరిగింది? ముఖ్యంగా గర్భగుడి ద్వారాలు కావచ్చు, ప్రవేశ ద్వారాలు కావచ్చు, అవన్నీ చాలా ప్రముఖంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో వాటిని తయారు చేయడానికి ఎక్కడెక్కడి నుంచి మీరు కళాకారులను తీసుకురావటం జరిగింది?
గర్భగుడి తలుపులు చుట్టుపక్కల మొత్తం ప్రాణప్రతిష్టకి 18 తలుపులు పూర్తిగా బంగారంతో తాపడం చేయటం జరుగుతుంది. ఇది కాక చుట్టుపక్కల ఇంకొక 100 దర్వాజాలు కూడా పూర్తి చేశాము. ఇంకో 200-300 దర్వాజాలు కానీ తలుపులు కానీ ఫ్యూచర్లో అవసరం ఉంటుంది. ఆ పనులన్నీ కూడా ఆల్రెడీ మా టీం అక్కడే ఉండి చేస్తున్నారు. సుమారు 60 మంది కళాకారులు, కార్పెంటర్లు పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా తమిళనాడుకు చెందినవారు. యాదాద్రి గుడికి కూడా వారే చేశారు. అదే టీము అయోధ్యలో కూడా పనిచేస్తున్నారు.
సో అంటే ఇట్లాంటి ఆపర్చునిటీ రావటమే చాలా గొప్పగా భావిస్తూ ఉంటాం కదా. ఇంత దైవంతో కూడుకున్న ఈ పనిని చేపట్టడానికి మీరు ఎట్లాంటి కృషిని చేపట్టారు?
మేము ఎక్స్పర్టైజ్ ఇందులో చూపించటం జరిగింది. అందులో first wood selection, high quality వుడ్ని వాడటం జరిగింది. అది ప్రతి పీసు కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసి వాడాము. తర్వాత ఈ చెక్కుడు పనితనంలో కూడా చాలా వివరమైన నగిషీలు చెక్కటం జరిగింది. ఆ చెక్కుడు వర్క్ కూడా కార్వింగ్ అంటారు. ఆ కార్వింగ్ మొత్తాన్ని కూడా చాలా ఫైన్ డీటెయిల్తో చేపించాము. చేపించాక ఇప్పుడు ఫైనల్ అంకం, అంటే ఒకసారి 2-3 సార్లు డ్రై ఫిట్టింగ్ అయింది. అయినాక ఫైనల్ అంకం ఇప్పుడు బంగారు తాపడం అవగానే 31వ తారీఖు నుంచి పర్మనెంట్గా ద్వారాలు గుడిలో బిగించేస్తాం.
రైట్, ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ అక్కడే ఒక ఫ్యాక్టరీని ఓపెన్ చేసి అక్కడే మీరు ఈ వర్క్ అంతా చేస్తున్నారు కదా, మీకు ప్రముఖుల నుంచి ఎట్లాంటి అప్లాజ్ వచ్చింది?
చూసిన వారందరూ పని బాగుందంటున్నారు. ఇంకా పని వర్క్ ఇన్ ప్రోగ్రెస్ కాబట్టి త్వరలో చెప్తాను మీకు ఆన్సర్.
రైట్, మీరు ప్రధాన ద్వారం ఎంత వెడల్పు, హైట్ అదంతా ఎంత ఉంది, అట్లాగే ఎట్లాంటి క్వాలిటీ ఆఫ్ వుడ్ని మీరు దీంట్లో వాడటం జరిగింది?
గర్భగుడి తలుపు వచ్చి 8 అడుగులు ఎత్తు, 12 అడుగులు ఎడల్పు, సుమారు 5 నుంచి 6 అంగుళాల మందం, ఫోల్డింగ్ మోడల్లో వస్తుంది ఆ తలుపు. అది దర్శనానికి వచ్చే భక్తులందరూ చూడటానికి వీడిగా వెడల్పు ఎక్కువ పెట్టి చేయించారు సోంపూర్ ఆర్కిటెక్ట్. మిగతా తలుపులన్నీ కూడా 8-9 అడుగులు ఎత్తు, రకరకాల వెడల్పుల్లో 5 నుంచి 6 అంగుళాల మందాల్లో తయారు చేసి ఇన్స్టాల్ చేశాం.
రైట్, అంటే ఓవరాల్గా ఎట్లాంటి శైలిని వాడారు దీంట్లో కళకి సంబంధించి?
శైలి నగారా శైలి. ఇప్పుడు టెంపుల్ ఆర్కిటెక్చర్ భారతదేశంలో ద్రవిడం, మళ్ళీ వేసారి, నగారా స్టైళ్ళు ఉంటాయి. ఈ నగారా శైలిలో మనం చేశాము. అంటే మనం చేయటం అంటే గుడి మొత్తం ఆ శైలి. డిజైన్లన్నీ కూడా Sompura architect trust, L&T, Tata వాళ్ళు ఇచ్చిన డిజైన్ల ప్రకారమే మేము చేస్తున్నాం.
Thank you sir. So మొత్తంగా చూస్తున్నాం కదా, అయోధ్య రామ మందిరం జనవరి 22న ప్రారంభం కాబోతుంది. దానికి తగ్గట్టుగా ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఈ డోర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశామని చెప్తున్నారు. ఇప్పటికే 18 ద్వారాలకు సంబంధించి బంగారు తాపడం పూర్తయింది. అట్లాగే ఇంకా ప్రధాన ద్వారాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పూర్తి చేసి ఈ నెల 31వ తేదీన పూర్తి చేసి వాటికి బిగించే పనిలో ఉన్నామనేసి శరత్ కుమార్ గారు చెప్తున్నారు. Camera person Vinod, Radhika, NTv, Hyderabad.